తొమ్మిదవ తేదీ వారి లక్షణాలు. వీరు పట్టుదలకు, రాజీ పడని ధోరణికి మారుపేరు. వీరు తమకు తోచిన మార్గంలోనే ముందుకు వెళ్తారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా లెక్క చేయరు. తమ దారికి అడ్డు వచ్చిన వారిని ఉపేక్షిస్తారు. వీరి జీవితంలో ప్రేమ అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రేమించిన వారి కోసం ఎలాంటి త్యాగం చేయడానికి అయినా సిద్ధపడి ఉంటారు. తమ ఆలోచనలే కరెక్ట్ అని భావించే వీరు తమను వ్యతిరేకిస్తే మాత్రం ఎవరినైనా వదులుకోవడానికి వెనుకాడరు. వీరు జీవిత ప్రారంభం నుండి కానీ లేదా జీవితం మధ్య నుండి కానీ ఖచ్చితంగా ప్రముఖులు, ధనవంతులు అవుతారు మరియు సమాజంలో గౌరవనీయం అయిన స్థానం దక్కించుకుంటారు. సాహసాలు చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. తమకు సరిపడని వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరు. వీరితో గొడవ పెట్టుకుంటారు. సోనియా గాంధీ, జయమాధురి, కిరణ్ బేడి వంటి ప్రముఖులు ఈ తేదీలో జన్మించిన వారే. తొమ్మిది ఒకటి మంచిది. మంచి విజయాలను వరిస్తారు. తొమ్మిది రెండు మంచిది కాదు. జీవితంలో స్థిరపడడం ఆలస్యం. తమ వారి మీద విపరీతమైన ప్రేమ అనర్థానికి దారితీస్తుంది. జీవిత భాగస్వామి సహకారం లభించడం కష్టం. చదువు వంట పట్టదు. మరీ సెన్సిటివ్నెస్. తొమ్మిది మూడు మంచిది. అన్నిటా విజయం సాధిస్తారు. అంచెలంచెలుగా జీవితంలో పైకెదుగుతారు. తొమ్మిది నాలుగు మంచిది కాదు. వీరు ప్రమాదకారులుగా మారే అవకాశం ఉంది. అన్నిటా కష్టాలు. భార్యతో ఇబ్బందులు పడతారు. తొమ్మిది ఐదు జీవిత భాగస్వామితో సరిపడదు. తరచూ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. అక్కా చెల్లెళ్ళంటే పడదు. పిసినారులు. తొమ్మిది ఆరు మంచిది కాదు. యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. తొమ్మిది ఏడు గృహస్థ జీవితం బాగుండదు. పోలీసు, కోర్టు కేసులు తప్పవు. తొమ్మిది ఎనిమిది జీవితంలో ఎన్నో అపజయాలు పలకరిస్తాయి. అయినప్పటికీ కష్టపడుతూ ఉంటే విజయం వరిస్తుంది. తొమ్మిది తొమ్మిది మంచిది కాదు. మూర్ఖత్వం, నిరంకుశత్వం. ఈ తేదీల్లో జన్మించిన వారు ఫిబ్రవరి, నవంబర్లో పుట్టినట్లయితే విద్య కొనసాగదు. కెరీర్లో సెటిల్ అవటం కూడా లేట్ అవుతుంది. ఈ సమయంలో వివాహం జరిగినట్లయితే సరైన లైఫ్ పార్ట్నర్ లభించరు. ఒకవేళ ఇయర్ నెంబర్ రెండు లేదా తొమ్మిది వచ్చినట్లయితే వీరికి నలభై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు లైఫ్లో సెటిల్మెంట్ ఉండదు. ఆ టైంలో జన్మించిన వీరి సంతానానికి కూడా పలు సమస్యలు ఏర్పడతాయి.
ఇంత నెగిటివ్గా ఉన్న వారికి మ్యారేజ్ డేట్ కూడా సూటబుల్గా లభించదు. అలాగే వీరి నేమ్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మధ్య అస్సలు ఉండకూడదు. అలా ఉంటే ఫుల్గా నెగిటివ్ ఫోర్స్ జనరేట్ అవుతూ ఉంటుంది. పదవ తేదీ వారి లక్షణాలు. One plus zero one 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 friendly numbers, one zero not anti numbers. వీరికి గాడ్ ఫాదర్ల అండ కూడా పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి వీరి సక్సెస్ మరింత ఈజీ అవుతుంది. అయితే ఈ అదృష్టం చాలా తక్కువ మందికే ఉంటుంది. ఎక్కువ స్వశక్తి మీద కష్టపడి జీవితంలో అభివృద్ధి చెందిన వారే. మంచి క్రియేటివిటీ, కొత్త కొత్త ఆలోచనలు, పట్టుదలగా పనిచేయడం, మంచి ఆస్తిపాస్తులు, పేరు ప్రఖ్యాతులు పొందడం వీరిలో ఉంటాయి. వీరికి ఇరవై ఎనిమిదవ ఏట నుండి కానీ ముప్పై ఏడవ ఏట నుండి కానీ డెవలప్మెంట్ మొదలవుతుంది. E V V Satyanarayana, Balakrishna, Hrithik Roshan, Yesudas, Lenin, Osama bin Laden, Kota Srinivasarao, Rajamouli, R P Patnaik, Ali వంటి ప్రముఖులంతా ఈ డేట్లో జన్మించిన వారే. ఒకటి ఒకటి Akhilesh Singh Yadav U P C M forty వన్లో Akhilesh Singh Yadav name total fifty five, total one. Date of birth సున్నా ఒకటి సున్నా ఏడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు. స్ట్రెంత్ నలభై ఒక్క డిగ్రీల ఆరు సెకండ్లు. Dhirubhai Ambani Reliance Dhirubhai Ambani total ముప్పై ఆరు, టోటల్ తొమ్మిది. డేట్ ఆఫ్ బర్త్ ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల ముప్పై రెండు. స్ట్రెంత్ ముప్పై ఐదు డిగ్రీల యాభై నిమిషాలు. ఇలియానా డేట్ ఆఫ్ బర్త్ ఒకటి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. స్ట్రెంత్ నలభై డిగ్రీల యాభై ఏడు నిమిషాలు. Shankar Dayal Sharma date of birth పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది. స్ట్రెంత్ నలభై రెండు డిగ్రీల ఇరవై మూడు నిమిషాలు. ఈ తేదీలో జన్మించిన వారు జూన్, జూలై నెలల్లో జన్మించినట్లయితే రెండవ వివాహం తప్పనిసరి అవుతుంది. ఫిబ్రవరి, ఆగస్ట్, నవంబర్ నెలల్లో జన్మించినట్లయితే విద్యా, కెరీర్లో సెటిల్మెంట్ ఉండదు. వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో మూడు గనుక మిస్ అయి ఉంటే వీరు ఏ పనిలో సక్సెస్ అవ్వాలన్నా ఆ పని గురించి బాగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. అంత బాగా కష్టపడినా చివరి వరకు టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ప్రతి పనిలోనూ ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. వీరి యొక్క నేమ్లలో సిజిఎల్ఎస్ అనే లెటర్స్ని ఆయా సందర్భాన్ని బట్టి నేమ్లలో అమర్చవలసి ఉంటుంది.